మాది
యాదాద్రి జిల్లా
రాయిబాయి గ్రామం, మోత్కూరు మండలం.
మోత్కూరు మండలం. చెప్పండి.
మాకు రైతు బంధు వీళ్ళు వేస్తామని చెప్తున్నారు, రైతు బంధు లేదు ఏం చెప్తున్నారు. కానీ
ఏ పాటు ఏ ఏ పాటు ఏ పాటు ఉంది నీకు? ఎన్ని ఎకరాల భూమి ఉంది?
నాకు మూడు ఎకరాలు ఉన్నా సార్. నాకు
మూడు మూడు ఎకరాలు ఉందా? పెద్ద మనిషి ఉన్నట్టున్నావు, మూడు ఎకరాల భూమి ఉందా నీకు?
అవును సార్, ఉన్నది.
ఏ ఏం పెట్టినావు మూడు ఎకరాలల్లా?
పత్తి పెట్టినా సార్ నేను, పత్తి పెట్టినా సార్.
పత్తి పెట్టినావా? అంటే రైతు బంధు మరి పడలేదు, ఇంకా పడుతుందని చెప్పేసి అంటున్నారు. అందుకే మేము అసలు పబ్లిక్ నిజంగా రైతు బంధు మీద పడాలని కోరుకుంటున్నారా, లేట్ అయినా ఏం కాదు అనుకుంటున్నారా అని చెప్పేసి నెంబర్ కూడా పెట్టి ఇక్కడ ఫోన్ కోసం చూస్తున్నాం.
అవును సార్, అవును సార్, అవును.
మరి ఇప్పుడు లేట్ వేస్తున్నాడు, మరి ఇప్పుడు దీనివల్ల రైతులు ఎట్లా ఇబ్బందులు పడుతున్నారు?
రై రైతులు టీఆర్ఎస్ గవర్నమెంట్ నవంబర్ వేస్తామని అని ప్యాకింగ్ చేసి పెట్టారు కదా సార్.
అవునవును.
మరి ప్యాకింగ్ కింగ్ చేసి పెడితే ఈ ఈ గవర్నమెంట్ వద్దని చెప్పి ఏదో మరి మరి డబ్బు ఎక్కడ పోయింది పోయినాయని మాకు మాకు డౌటు,
అచ్చా, అంటే గత ప్రభుత్వమే ఆ పైసలు వేస్తా అని చెప్పింది, ఆ పైసలు ఎక్కడ పోయినాయి అనేది మీ డౌటు.
మా doubt sir.
Okay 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 right right right. చూద్దామండి, అంటే ఈ వారం రోజులు చూద్దాం. కొత్త సర్కారు వచ్చింది కదా, మరి అటు ఇటు ఏమైనా చేసి చేస్తారా లేకపోతే ఏం చేస్తారా అనేది శనివారం దాకా చూద్దాం. తర్వాత ఏంది అనేది రైతుల పక్షాన నేను కూడా మాట్లాడుతూ ఉంటా ప్రతిరోజు.
Okay sir, okay sir.
Right right, thank you thank you అండి, thank you thank you.